హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్గా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగాక ఒక జీలకర్ర ఆవాలు, పప్పు దినుసులు వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నాను. నూనెలో పచ్చిమిర్చి, పప్పు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు నూనెలో బాగా వేగేంత వరకు అలా కలుపుతూనే ఉండాలండి. కొంచెము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా ఉడుకుతుందండి. చూడండి, ఉల్లిపాయ ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాను, ఒక స్పూను. ఫ్రెండ్స్, నా వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే చాలా సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Please support me. చూడండి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడైతే పొట్టు తీసిన ఆలుగడ్డ అనేది ఫ్రెష్గా ఉంది చూడండి. ఇప్పుడైతే పోపు దినుసులలో వేసుకున్నానండి. చూడండి, వేసుకొని బాగా కలుపుకున్నాను. చూడడానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆలుగడ్డ అనేది నూనెలో కొద్దిగా ఉడికేంత వరకు అలాగే ఉంచాలండి. తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసుకొని కొద్దిగా కారం పొడి వేసుకోవాలండి. ఎంత మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఆలుగడ్డకు సరిపోయేంత, మీకు ఎలా సరిపడేంత వేసుకుంటారో, మీరు తినడానికి ఎలా కంఫర్ట్గా ఉంటుందో అలా వేసుకోండి కారం పొడి అయితే. నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే.
నూనెలో బాగా ఉడికిందండి. టమాటా ఆలు అయితే బాగా ఉడికింది చూడండి. కర్రీ అయితే ప్రిపేర్ కానికి రెడీ అయిందండి. కొద్దిగా వాటర్ పోసుకున్నాను. కర్రీ కదండి, ఫ్రై కాదు, అందుకే కొద్దిగా వాటర్ పోసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ఉడికిందండి. కొద్దిగా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కర్రీ అయితే తయారైందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you అండి.